అంత గుల్ని బట్కేసినట్టుగా పట్టుకొస్తుర్రు ఇది ఎక్కడ అన్యాయం ఒక్కసారి ఆలోచన చేయండి ఎలక్షన్ల కంటే ముందు మీరు మాట్లాడిన మాటలేంది రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడే విద్యార్థుల విషయంలో ఎవరన్నా అన్నారా రండి పర్లేదు పర్లేదు మీరు వచ్చింది నడుస్తుంటే శ్రీనివాస రెడ్డి మరి ఒక్కసారి చెప్పండి అన్నా నాకు వాస్తవంగా తెలంగాణ సమాజం నిలవాలి ఎవరో కంప్లైంట్ ఇస్తే కేసు అయింది నన్ను సంపుతా అని వీడియోలు ఇస్తే వీడియోలు ఇస్తే కూడా నా మీద కేసు కావాలి వాళ్ళు ఎవరైతే నన్ను చంపుతాను వాళ్ళ మీద కేసు కావాలి సరే మీరు ఏమి ఇబ్బంది పెట్టాను నేను సందకం పెట్టానా పెండి ఇది మిత్రులారా తెలంగాణ సమాజానికి జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి గారు ఈ పోలీసులు అడ్డం పెట్టుకుని నాకేదో నోటీసు పంపించే ప్రయత్నం చేస్తున్నారు నన్ను ఏదో అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ అటు ఈ జాతి కోసం ప్రాణాలను నిజమయ్యే ప్రసెంట్ లేదు లోపలికి రండి మనం లైవ్లో పెట్టుకుందాం ఇది పరిస్థితి లైవ్లో తెలంగాణ సమాజానికి తెలవాలి తెలంగాణ సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ లెక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువా కప్పుకొని పనిచేస్తున్నట్టుగా పనిచేస్తున్న గీ పోలీస్ సో నేను డైరెక్ట్ సిపి గారికి మెసేజ్ చేసిన అమ్మ నాకు చావంటే భయం లేదు కానీ నన్ను చంపడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నాం కానీ పర్సనల్గా పోయి కంప్లైంట్ చేసినా కూడా కనీసం ఎఫ్ఐఆర్ కాలేదు ఎస్ఐకి చెప్పినాం సిఐకి చెప్పినాం ఏసీపీకి చెప్పినాం చివరికి సిపికి చెప్పి మా అక్క భయపడుతుంది ఇంతమంది సంపుతని చెప్తుర్రు రెక్కీ నిర్వహిస్తుర్రు మేక తలను తీసుకొచ్చి కట్ చేసి నా ఆఫీస్లో విసిరేస్తుర్రు నేను ఇట్లా సంపుతామని బెదిరిస్తుర్రు అని చెప్పితే కనీసం ఎఫ్ఐఆర్ కూడా చేయలేని పరిస్థితుల ఈ పోలీస్ వ్యవస్థ ఉంది అందుకే ఈ పోలీస్ వ్యవస్థకి కొద్ది రోజుల తర్వాత వాళ్ళ తీరులో మార్పు రాకపోతే కాంగ్రెస్ కండువాళ్ళ వాళ్ళ ఇంటికి పంపిస్తా గుర్తు ఇట్లా భయపడేది లేదు ఆగ్ల శ్రీనివాస్ రెడ్డి భయలే ఆగ్ల శ్రీనివాస్ రెడ్డి చిరాకు పడతాడేమో కానీ భయపడడు గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి తెలంగాణ పోలీస్ వ్యవస్థ చెప్తున్నా ఎవరో ఒకరు కామెంట్ చేస్తే ఎవరో ఒకరు పిటిషన్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఆగ మేఘలు ఎట్లయితది ఆగ్ల శ్రీనివాస్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ అవుతుంది కానీ అదే ఆగ్ల శ్రీనివాస్ రెడ్డిని సంపుతా అంటే ఎందుకు ఎఫ్ఐఆర్ కాదు అని అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్ గా సంపుతమని బెదిరిస్తే ఎఫ్ఐఆర్ ఎందుకు కాదు మైనంపల్లి హనుమంతరావు చట్టాలకు అతీతుడా నేను అడుగుతున్నా మైనంపల్లిని అడ్డం పెట్టుకొని మైనంపల్లి పోలీసులను అడ్డం పెట్టి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నిరుద్యోగుల నిరార్థిక నిరార్ది వాళ్ళు ఎవరు కూడా ముగ్గురు ఎగ్జామ్ రాస్తలేరని నలభై లక్షల పేరు ఉద్యోగుల పేరు వాడుకొని గది అడితే ఎందుకు కోపం వస్తుంది ఈ రోజు కూడా అడుగుతున్నా ఈ రోజు కూడా అంటున్నా మళ్ళీ చెప్తున్నా ఎఫ్ఐఆర్ నేను మళ్ళీ చెప్తున్నా ఓటు నోటు దొంగ మళ్ళీ అంటున్నా నువ్వు మళ్ళా కేసు పెట్టుకో ఓటు నోటు దొంగ కాదా తెలంగాణ ద్రోహి కాదా పట్ట పగలు పచ్చ నోట్ల తోటి దొరికినటువంటి దొంగ రేవంత్ రెడ్డి కాదా చిప్పకూడు తిన్న రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాదా గా మాట అంటే ఉలికెందుకు అవుతుంది గా మాట అంటే కేసులు ఎందుకు పెడుతుర్రు గా మాట అంటే అరెస్ట్ చేయడానికి ఎందుకు పోలీసులను సూటిగా అడుగుతున్నా రేవంత్ రెడ్డి ఓటు నోటు దొంగ మళ్ళీ అంటున్నా మళ్ళీ అంటున్నా నన్ను అరెస్ట్ కాదు నన్ను తీసినా నేను గదే మాట అంటా ఎందుక ప్రసక్తే లేదు ఎందుకంటే ఓటు నోటు దొంగల పగలు జనం చూస్తుండంగా దేశం మొత్తం నవ్వుతుండగా పైసలిచ్చి చిప్పకూడు తిన్న దొంగ ఓటు నోటు ఓటు నోటు దొంగ రేవంత్ రెడ్డి ఈ మాట అంటే కొంతమంది కేసులు పెడతారు కదా రేపటి నుంచి ముఖ్యమంత్రి అయిన పేరే ఓటు నోటు దొంగనే వాడతా ఎన్ని కేసులు పెడతారో పెట్టు ఈ మైనంపల్లి హనుమంతరావు ఎంతమంది కిరాయి గుండాల్ని నా మీదికి ఉసిగొలు తోడో ఉసిగొల్ పడి అది కూడా చూసుకుంటాం ఎన్ని అక్రమ కేసులు ఈ పోలీసు వ్యవస్థ ఎన్ని అక్రమ కేసులు పెడుతుందో నా మీద అది కూడా చూద్దాం ఈ జాతి కోసం ఈ జాతి కోసం ప్రాణం పోయినా కూడా ఈ జాతి పక్షాన కొట్ట నేను ఎల్లేనో మల్లేనో కాదు తెలంగాణ ఉద్యమకారుణ్ణి గిలాంటి గిలాంటి పోలీసు దెబ్బలే కాదు ఉద్యమం సమైక్య రాష్ట్రంలో దెబ్బలు తిన్నోన్ని కోర్టులు కేసులు నాకు కొత్త కాదు జైలు గోడల్ని ముద్దాడిన బిడ్డని గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గతంలోనూ నాతో మాట్లాడిన మాటలు యాడ్ చేసుకో నేను గదే ఆ కృష్ణ మైనప్పల్లి అంట్ లాంటి కొంతమంది నీచులను అడ్డం పెట్టుకుని నన్ను బెదిరిస్తా అంటే నన్ను భయపడిస్తా అంటే నన్ను సంపిస్తా అంటే ఆంగ్ల యూనివర్సి భయపడేటోడు కాదు రాసి పెట్టుకో నిన్న మొన్నటి వరకు నా వ్యక్తిగత కారణాల వల్ల ఆర్థిక ఆరోగ్య కారణాల వల్ల ఆయన కానీ ఇక రేపన్ షాగ రేపన్ షాగ రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో నీ పాలన నీ కాంగ్రెస్ ప్రభుత్వం కూలేదాకా ఇడిసిపెట్టే ముచ్చట్టే లేదు రాసి పెట్టుకో రేవంత్ రెడ్డి మళ్ళీ చెప్తున్న ఓటు నోటు దొంగ రేవంత్ రెడ్డి ఈ ఇగొది దీనికి ఆన్సర్ ఈ దేశానికి ప్రధాని అయితా అని ప్రధాని అయితా అన్న ఓ పప్పు నా తెలంగాణకు వచ్చి అశోక్ నగర్ లో కూర్చొని నిరుద్యోగుల్ని మోసం చేసిన ఆ పప్పు ఇలా అశోక్ నగర్కి ఎందుకు వస్తలేడని అడుగుతున్నా నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి వాళ్ళ ఉద్యోగాలతోటి వాళ్ళు ఉద్యోగాల పేరు మీద వాళ్ళ ఇంటోళ్లతోటి వాళ్ళ చుట్టాలతోటి వాళ్ళ బంధువులతోటి ఓట్లు పెంచుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అశోక్ నగర్ పోగలదా రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడుతుండు కదా కొంతమందిని రెచ్చగొట్టి ఆడ ఎవరు చదువుకుంటలేరు అన్నావు కదా నీకు దమ్ముంటే నువ్వు మగోనివైతే నీ మీ నీ మూతి మీద ములిసింది మీసమే అయితే ఒక్కసారి అశోక్ నగర్లో నీ గన్మీళ్లను నీ కాపల కుక్కల్ని పక్కన పెట్టి నువ్వు ఒక్కని ఓ కొడుక బ్యాంచ నువ్వు మళ్ళీ వస్తే నేను వేర్జెప్త గంచేస్తా గిన్ని అబద్ధాలాడి గిన్ని మోసాలాడి తెలంగాణకు ద్రోహం చేస్తుంటే ఉస్మానియా బిడ్డల్ని అడ్డ కూలి అన్న అడ్డగాడిదా రేవంత్ రెడ్డి మళ్ళా కేసు పెట్టుకొని చూద్దాం అడ్డగాడిదా రేవంత్ రెడ్డి నా ఉస్మానియా బిడ్డల్ని అడ్డ కూలీలు అంటవా బీళ్లు తాగిరంటవా వాళ్ళకి తెలంగాణ మీద స్వాభిమానం లేదంటవా స్వాభిమానం సచ్చిన సన్నాసివి నువ్వు నువ్వా నా మీద కేసులు పెట్టి నన్ను జైలు పంపిస్తావా జైలు నాకు కొత్తనా కేసులు నాకు కొత్తనా తెలంగాణ ద్రోహివి నువ్వు తెలంగాణ ఉద్యమంలో పారిపోయి చంద్రబాబు బూట్లు నాకు సన్నాసివి నా మీద నువ్వు కామెంట్ చేస్తావా బిటా చూసుకున్నాం చూసుకున్నా సంగతి చూద్దాం ఆకలక్ష్మివాసరెడ్డి అంటే ఆశామాష అనుకుంటున్నావా పరిస్థితి మిత్రులరా ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ వర్గ దిక్కు ఆగమవుతుంటే నిరుద్యోగులు అర్ధరాత్రి పూట ధర్నాలు చేస్తుంటే ఈ ఓటు నోటు దొంగ తన క్యాబినెట్ ఆ తొట్టి క్యాన్ తీసుకొని ఆంధ్రాకు పోయి షర్మిలాకి అండగా ఉంటా అన్న ఈ సన్నాసి తెలంగాణకి ఏ విధంగా న్యాయం చేస్తాడు నిరుద్యోగుల పక్షాన కొట్లాడతా వాళ్ళ కోసం నేను నిలబడతా మెగా డిఎస్సి ఇస్తా సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని అందలమెక్కిన సన్నాసి ఎందుకు ఇలా వాళ్ళు రోడ్డు మీద ఎక్కుతుంటే మాట్లాడలేకపోతున్నా అని అడుగుతున్నా మాట్లాడలేకపోతున్నావు అని అడుగుతున్నా పోలీస్ వ్యవస్థ కూడా నేను చెప్తున్నా దుర్మార్గంగా విద్యార్థులను చూడకుండా వీధి రౌడులను కొట్టినట్టు కొడుతురు వాళ్ళు వీధి రౌడులా మీరు మీరు రక్షక బటులా రాక్షస బటులా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి కాంగ్రెస్ గాంధీ గాంధీభవన్ నుంచి మీకు జీతాలు వస్తలేవు తెలంగాణ ప్రజల చెమట చుక్కల నుంచి శ్రీనివాస రెడ్డి కొట్టూరు నేను చూసుకుంటా అంటున్నాట నేను సిపి కూడా కంప్లైంట్ చేసిన ఇంతవరకు ఆమె చర్యలు తీసుకోలేకపోయింది ఎస్ఐకి సిఐ సిఐకి చెప్పిన ఎసీపీకి చెప్పిన సిపికి చెప్పిన డీపీకి ఎన్నోసార్లు ట్వీట్ చేసిన ఇంతవరకు పోలీస్ వ్యవస్థ నుంచి చరణం లేదు ఒక్కసారి ఆలోచన చేయండి ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచన చేయండి తప్పుడు కేసులు పెడతాం జైలుకు పంపిస్తామంటే వీరుడికి ఆభరణాలు గాయాలే ఆభరణాలని నమ్మిన వాడిని కేసులు నాకు ఆభరణాలు లెక్కనే భావిస్తా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగినాక ఒక జర్నలిస్ట్ మీద మొట్టమొదటిగా కేసు అయింది నా మీదనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక జర్నలిస్ట్ అయిన నా పైన ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పనంగా పెట్టి కొట్లాడిన ఒక ఉద్యమకారుడి పైన కేసు పెట్టిన దౌర్భాగ్య పాలన రేవంత్ రెడ్డిది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను మళ్ళీ చెప్తున్నా తెలంగాణ అస్తిత్వంలోనే కాంగ్రెస్ చేసిన ద్రోహం ఉంది గుర్తుపెట్టుకోండి మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా కాంగ్రెస్ బీజేపీలు తెలంగాణకు న్యాయం చేసేటివి కావు తెలంగాణను ద్రోహం చేసేటి తెలంగాణ దోసుకుపోయేటి ఆ రోజు చెప్పినా రోజు చెప్తున్నా రేపంచి ఇంకా గట్ట చెప్తా ఇంకా గట్ట చెప్తా పోలీస్ వాళ్ళు మీరు లాగానే మాత్రమే ఉండండి ఎవరో ఏదో చెప్తున్నాం అని చెప్పేసి ఎవరో ఏదో వేస్తున్నారు అని చెప్పేసి మీరు చేస్తే తెలంగాణ సమాజం ముందు మీరు మీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ సమాజం అందరినీ గమనిస్తుంది గతంలో పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉందో తెలిసిపోతుంది ఎక్కడిపోయింది ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉస్మానియా యూనివర్సిటీ మీద ఒక్కొక్క విద్యార్థి మీద ఇరవై ఇరవై మంది గొల్ల మీద తోడేళ్ళు పడ్డట్టుగా ఇరవై మంది పోలీసు వాళ్ళు ఓ విద్యార్థి మీద పిడిగుద్దులు మోచని తాటి గుద్దడాలు దేనికి సంకేతం దేనికి సంకేతం పోలీసు అన్నారా ఒకసారి ఆలోచన చేసుకోండి ఆత్మ పరిశీలన చేసుకోండి ఎవరి కోసం పనిచేస్తున్నారు కాంగ్రెస్ కోసమా కాంగ్రెస్ మెప్పు కోసమా కాంగ్రెస్ అన్నీకి జీతాలు ఇస్తుంది ఒక్కసారి ఆలోచన చేయండి పోలీస్ అన్నారా ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా చాలా సమస్యలు ఉన్నాయి చాలా ఇష్యూస్ ఉన్నాయి తెలంగాణ పక్షాన్ని నిలబడడానికి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నిండు అసెంబ్లీలో బట్టి విక్రమార్కుడు స్వాభిమానం ఆత్మాభిమానం తలెత్తుకునేలా చేస్తా అని చెప్పి ఇది మా వాగ్దానం కాదు మా విధానం అని అసలు విధానం ఏదో చూపిస్తుండ్రు ఎందుకు చూడు చూడు మిత్రులారా కాంగ్రెస్ అసలు విధానం ఇది చదువుకున్న విద్యార్థులు పోలీసుల కాళ్ళ మీద వాడు అర్ధరాత్రి పూట ఏదో ఒక పోలీసులు చొరబడినట్టు అశోక్ నగర్ లో నిన్న పోలీసుల ఆ విధ్వంస కాండ దేనికి మంచిది కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో ప్రశ్నించడం ఏమా నా తెలంగాణలో అసలు ఇక గతంలో ఉన్నటువంటి జీ హుజూర్ అని బతకాలా ప్రపంచానికి సాయుధ పోరాటం నేర్పింది కదా నా తెలంగాణ ఎట్లా మర్చిపోయారు కొట్లాడడం మర్చిపోతాం అనుకున్నావా గుర్తుపెట్టుకోరు రేవంత్ రెడ్డి విఠల్ లాంటి వాళ్ళు మారుతుర్రు మీరు చూసిర్రు రు విఠలు మారకపోతే ఏం జరిగిందో మీకు అర్థమైంది నిన్ననే రేవంత్ రెడ్డి గురించి గొప్పగా మాట్లాడినటువంటి పెద్ద మనుషులంతా చేతులెత్తేసి రేవంత్ రెడ్డి కాదు ఈయన రండా రేవంత్ రెడ్డి కాదు ఈయన గుంపు మేస్త్రి కూడా కాదు ఓటు నోటు దొంగ అని రేవంత్ రెడ్డికి నిన్న మొన్న సపోర్ట్ చేసినటువంటి మేధావుల పేరున్నటువంటి కాంగ్రెస్ కోవాట్లు కూడా తెలంగాణ తెలంగాణ సమాజంలో వస్తున్నటువంటి చైతన్యానికి తలొగ్గి కోదండరామ్ లాంటి వాన్ని నిలబెడుతుండ్రు లేదా నిలబడి బరి గీసి నిలదీస్తు నువ్వెంత ఈ కాంగ్రెస్ పార్టీలా గుర్తుపెట్టుకో తెలంగాణ సమాజం ముందు ఇద పోలీస్ వ్యవస్థ ఇగో ఒకసారి చూడండి నిన్న మొన్నటి వరకు గొప్పగా మాట్లాడినటువంటి పెద్ద మనిషి నిన్ను తువ నుంచే తక్కువ ఇగో మూడు గంటలకు కూడా మూడు గంటలకు కూడా తన నినాదం వినిపిస్తు వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం అని చెప్పేసి పాటలు వాడి వృతలు పాలన చూసి కేవలం కేవలం ఏడు నెలల నీ పాలల్లో నీ మీద అసహించుకునే కాదు నీ మీద అంగవర్టి ఉంచే పరిస్థితికి వచ్చిర్రు రేవంత్ రెడ్డి ఆలోచన చేసుకో నీకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి పేపర్లను వి సిక్స్ పేపర్లను అగో పెడుతుర్రు తరగ పెడుతుర్రు నీకు సపోర్ట్ గా వచ్చే వాళ్ళు కూడా పోలీసు అన్నలు గుర్తుపెట్టుకోండి మీరే కాదు రేవంత్ రెడ్డి కోసం పనిచేసే పోలీసులే కానీ రేవంత్ రెడ్డి కోసం పనిచేసే పెంపుడు కుక్కలే కానీ ఇట్లే తగలబడతాయి గుర్తుపెట్టుకోండి ఇట్లే తగలబడతాయి ఏదో ఒక రోజు తెలంగాణ చైతన్యం ముందు ఎవ్వడు కూడా ఎక్కువ కాదు ఎవ్వడు కూడా ఎక్కువ కాదు గుర్తుపెట్టుకోండి మిత్రులారా మిత్రులారా ఏది ఏమైనా ఈ ఉద్యమాన్ని ఆపాలని ఈ పోరాటాన్ని ఆపాలని కొన్ని పెంపుడు కుక్కలో కొన్ని పెంపుడు ఛానల్లో మేధావి ముసుకేసుకున్న కొంతమంది దొంగలం మాట్లాడచ్చు కానీ ఈ ఉద్యమాన్ని ఆపలేవు ఆపలేవు గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి సూర్యుని మీద ఉమ్మేస్తే నీ ముఖం మీద ఎట్లా పడుతుందో గట్లే పడుతుంది గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి అశోక్ నగర్ లో గీ జన సందోహం దగ్గర పోలీసుల బందోబస్తు లేకుండా ఒక్క సెకండ్ వచ్చిపో బిడ్డ సంగతి సంగతి చూపేస్తారు వాళ్ళు ఒక్కసారి ఒక్కసారి పోలీసులను పెట్టుకొని గన్మేన్లను అడ్డం పెట్టుకొని ముగ్గురు దీక్ష చేస్తే దానిలో ఒక్కరు కూడా ఏ పరీక్ష రాయలేదు ముఖ్యమంత్రి మాట్లాడే మాట నేనా ముండా మోపి మాట్లాడే మాట సన్నాసి మాట్లాడే మాట చవట మాట్లాడే మాట ముగ్గురులలో ఎవరు ఎగ్జామ్ రాసలేరా అయినా ముగ్గురు ఎవరు ఒకసారి ఆలోచన చేసుకున్నావా బక్క జడ్సన్ కాంగ్రెస్ పార్టీ ఆయన కాంగ్రెస్ కోసం ఆరు నిమిషాలు కష్టపడ్డ వ్యక్తి ఆయనే నిరుద్యోగుల కోసం కొట్లాడు మోతీలాల్ ఎగ్జామ్ రాస్తుండు ఆల్ టికెట్తో తో సహా బయటకు ఇంకా ముఖ్యమంత్రిగా అబద్ధాలు ఆడడానికి రాజకీయ అనుకుంటున్నామా ఓ ముఖ్యమంత్రివి ఓ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నేను ఆధారాలు తెప్పించుకున్నా కాయిదాలు తెప్పించుకున్నా ఆరా తీసిన ఏం చేసినావు అబద్ధం చెప్పినావు తెలంగాణ సమాజాన్ని మొగ మీద వస్తురు ఇంకా అబద్ధం చెప్తే ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా ఒక్కసారి కరెంటు కోతలతో విసిగెత్తిన రైతులు మొలకెత్తిన ధాన్యంతో నిరసన ఏది నీకు నీ పాలనేది కాంగ్రెస్ అంటేనే కర్ఫ్యూ కాంగ్రెస్ అంటేనే కుట్రలు కాంగ్రెస్ అంటేనే చీకటి రోజులు నువ్వు ఎలా కరెంట్ ఇస్తావు ధాన్యమైన కరెంట్ ఇచ్చే మగవైనా అనేది తెలంగాణలో ఏం జరుగుతుందో అర్థమవుతుందా కరెంట్ ఎప్పుడు పోతుంది రాత్రి ఎప్పుడైతుంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎప్పుడు పార్టీలో జాయిన్ చేసుకుందామని చూసే రాత్రి పూట దొంగవైనవు నువ్వు ఎమ్మెల్యేలు ఎత్తుకపోయే దొంగవైనవు రైతులకు కరెంట్ ఇచ్చే శక్తి నీకు లేదయా దిగిపో దిగిపో తెలంగాణ శాపము నీకు మంచిది కాదు నీ కుటుంబానికి మంచిది కాదు ఒకసారి ఆలోచన చేసుకుంటే మంచిది వైరం ముగిసినట్టేనా నేన మీరు ఉంటారు పెద్ద పెద్ద మాట్లాడే మిత్రుడు అద్దెంకి దయాకర్ ఏమైంది అని ఆత్మగౌరవం ఏమో అన్నగా అన్నాడు రేవంత్ రెడ్డి కోసం ఉంటే ఉండు లేకపోతే ఏడివేను ఆయనే నడుములా కాళ్ళు మొక్కి కథ ఇది తెలంగాణ కాంగ్రెస్ లో ఉన్న పరిస్థితి అది మర్చిపోయి ఆత్మ గౌరవం స్వాభిమానం పోరాటం ఇవన్నీ కథలు చెప్తావు అన్నీ అయిపోయినాయి నీ మాట ఇదే పరిస్థితిలో కూడా ఇవ్వలేడు అద్దెంకి మిత్రులారా ఏది ఏమైనా ఏది ఏమైనా ఎవరన్నీ చేసినా తెలంగాణలో ఒక చైతన్యం మొదలైంది తెలంగాణలో రైతాంగం రియలైజ్ అయ్యారు ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని ఈ కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తుందని కార్మికులకు అర్థమైపోయింది కంపెనీలు మూతబడుతున్నాయి ప్రైవేట్ ఉద్యోగులకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి తెలిసిపోయింది పెద్ద పెద్ద స్టార్ట్అప్ అని పీక్తున్నాయి రేవంత్ రెడ్డి పాలన వల్ల అని తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది ముఖ్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవడానికి పనిచేసినటువంటి రియల్ ఎస్టేట్ మిత్రులందరూ అర్థమైపోయింది వాళ్ళకి ఆరు నెలల నుంచి ఏం పని లేకించడం అంటారు రియల్ ఎస్టేట్ మొత్తం దవాలన్నది కనీసం ఈ ఆగస్టులో వచ్చే నెలలో పెళ్లి చేద్దామంటే ప్లాట్లు అమలు పోయే పరిస్థితి లేదు ప్లాట్లు అమలు పోయే పరిస్థితి లేదు అమ్మే డోట లేదు నా కొనే లేదు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గట్లయిపోయింది తెలంగాణలో వచ్చినాక తొమ్మిదేళ్లలో అద్భుతమైన పాలన చూసినాక ఈ దరిద్రమైన కాంగ్రెస్ పాలన వచ్చినాక ఏం జరుగుతుందో నీకు అర్థమై ఈ పార్టీకి ప్రతిదీ ఒక్కొక్కటి వివరించి చెప్తా వాస్తవంగా వ్యక్తిగత కారణాల వల్ల ఆర్థిక ఆరోగ్య కారణాల వల్ల కొంత ఎందుకంటే టిఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్కి ఎవడో వెనక నుంచి నడిపేయడు ఎవడో సాయం చేయడు ఆకల శ్రీనివాసరెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ఏది బాగుంటే ఏది చెప్తే బాగుంటుంది ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంలో కొట్లాడుతున్న తప్ప ఆకల శ్రీనివాసరెడ్డి వెనుకాల ఎవడో లేడు నేను మళ్ళీ చెప్తున్నా ఆ రికార్డ్ చెప్తున్నా అలాంటి నేను సరే నడుస్తుందని చెప్పేసి నా వ్యక్తిగత నెల వల్ల కొంత దూరంగా ఉంటుంటే నా మీద కేసులు అక్రమ కేసులు పెట్టిస్తావా బిడ్డ రేపటి నుంచి తెలంగాణ నెత్తుల్లోనే ఉంది అనగదొక్కాలంటే పడతామని మళ్ళీ నీకు ఆ దిక్కాల స్వరం ఎట్లుంటుందో చూపిస్తా చూపిస్తా అంసర్ కపన్ బన్కర్ నిక్లే చావు సిద్ధమయ్య గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి భయపడే ప్రసక్తి లేదు భయపడే ప్రసక్తి లేదు మిత్రులారా స్టాండ్ ఫోర్ న్యూస్ నేను మీ అకృష్ రెడ్డి